ఇంకెవరు రాలే. ఇప్పుడు స్టార్ట్ చేసింది కదా, ఒక వన్ మినిట్ తర్వాత వస్తుంది.
వంద మంది తర్వాత
వన్ మినిట్
एक ही स्टाइल में पकड़ेंगे आप, एक ही स्टाइल में पकड़ो तो कहाँ से कहाँ से पड़ेगा?
స్టార్ట్ చేయమ్మా. హాయ్ అండి, ఈరోజు మేము రొయ్యలు బెండకాయ కర్రీ చేస్తున్నాము. రొయ్యలు బెండకాయ కర్రీ చేస్తున్నాము, అది కూడా పొయ్యి మీద. చాలా రోజుల తర్వాత లైవ్ పెడుతున్నాను నేను. దీనికోసం అయితే మేము బెండకాయలు, రొయ్యలు అన్నీ రెడీ చేసుకున్నాము. పులుసు, ఇగో రొయ్యలు కూడా కడిగి పెట్టుకున్నాము. నూనె అయితే వేడైంది, ఆనియన్ వేస్తున్నాము. మంచిగా వేగినాక మనం ఇంకా వేస్తున్నాం. ఇక మేము ఇట్లా ఐరన్ చేయించుకున్నాం అనమాట. పొయ్యి పొయ్యి కింద పెడితే టైల్స్ పాడైపోతాయని ఐరన్ చేయించుకొని దాని మీద పొయ్యి పెట్టుకుంటున్నాం మేము. ఇంకా సండే సండే లైవ్ చేద్దామని ఇది చేయించుకున్నాం అనమాట. రొయ్యలు కూడా
एक मिनट।
ఇంకా బెండకాయలు అయితే కట్ చేసుకున్నాము. బెండకాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా పులుసు, రొయ్యలు కూడా.
కరివేపాకు వేస్తున్నాము. లోపల కారిడార్లోనే పెట్టామన్నమాట. బయట అయితే అందరూ డిస్టర్బెన్స్ అని పొగ బాగా వస్తుంది మాకు. కారిడార్లో పెట్టి ఇగో గేట్ ఇట్లా కవర్ చేసినాం మేము ఇవన్నీ వేసి. ఇందాక మటన్ కూడా చేసినాం అనమాట కూర. ఇక పొయ్యి మీదనే కుక్కర్లో చేసినాము. ఇంకంతా మస్తు అంటుకుంది దానికి. పొయ్యి మీదనే చేసినాం మటన్ కూడా. ఈ పిల్లగాళ్ళు ఇది తినదనేసి ఇక దీని వాళ్ళ కోసం మటన్ చేసినాము. అది చాలా ఎక్కువ టైం పడుతుందని లైవ్ చేయలేదన్నమాట. లాస్ట్ వీక్ చికెన్ పచ్చడి పెట్టినాము, అది నేను వీడియో పెట్టాను, మీకు ఎవరికైనా కావాలంటే చూడండి. ఫార్టీ సెవెన్ హాయ్ అండి, రొయ్యలు అయితే వేస్తున్నాం. చియా ఇగో ఇది ఐరన్దే కింద బేస్, ఇగో ఈ స్టాండ్ కూడా ఐరన్దే. గాలి తగలకుండా ఈ పక్కన ఇగో ఇట్లా ఇటుక బిడ్డలు పెట్టుకున్నాం అనమాట. ఓపెన్ కత్తి మావా. ఇగో ఇందాకనే మటన్ చేసినాము, అది కూడా పొయ్యి మీద చేసినాం అనమాట కుక్కర్లో. అబ్బో రావట్లేదు, అమ్మ వచ్చింది. Mutton curry.
చూసిండ్రా? ఇది పొయ్యి మీద చేసినాము, కాకపోతే ఉడకడానికి చాలా టైం పడుతుంది. లైవ్ పెడితే ఎక్కువసేపు అవుతుంది కదా అనేసి పెట్టలేదు అనమాట.
फिर दे क्या फिर?
మంచిగా ఉడికింది, చాలాసేపు పట్టింది అనమాట దీన్ని ఉడకబెట్టడానికి. రొయ్యలు అయితే మంచిగా మగ్గినాయి. కాబట్టి కట్టెలు మనకి ఎక్కువ దొరకవు కదా, కొన్నే కొనుక్కొచ్చినాం అనమాట. అన్నీ ఇలాంటి చెక్కలు దొరుకుతాయి మనకి, అవే కొనుక్కొచ్చుకున్నాం.
ఇంకా.
नहीं, वो नेट ऑफ हो को ऑन हो या फिर से।
कुछ करता है।
नहीं, वो कंटिन्यू होता है।
कितने
ఫార్టీ సెవెన్ అయ్యేసి
कितने
ఎప్పటికి పెడతా అంటే పసుపును అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసినామండి. నెట్ ప్రాబ్లం వచ్చింది మధ్యలో, సారీ. కారం అయితే వేసేస్తున్నాము. ఉప్పు, బెండకాయ. వారానికి ఒక వెరైటీ చేస్తున్నాడు మా ఆయన అయితే. మేము ఎప్పుడు తినలేదు అట్లాంటివి చేస్తున్నాడు. ఇగో బెండకాయ వేసేస్తున్నాం అన్నమాట. ఇందాక మటన్లో కూడా మునక్కాయ వేస్తా అంటే వద్దని చెప్పిన, మళ్ళీ టేస్ట్ బాగా మారితే పిల్లగాళ్ళు తినరు, అందుకని ఇది ఎట్లా వాళ్ళు తినరు కాబట్టి మేమిద్దరమే తింటాం ఇది. సో కొత్తగా ట్రై చేస్తున్నాం బెండకాయను రొయ్యలు. పొయ్యి కూడా చాలా మండట్లేదు అసలు, పొగ బాగా వస్తుంది చూడండి. ఇప్పటి నుంచి వారం వారం చేద్దామని ఇవి అంతా పెట్టుకున్నాం అనమాట. అవును, ఒకసారి ట్రై చేసి ఇది చూడండి, బాగుంటుంది. ఎప్పుడు చూడలేదంట ఇట్లా వెరైటీ చేయడం.
बात सुना था ना।
ఇంకా మావాడు డబ్బా పట్టుకొని వచ్చిండు చూడండి.
लेबू क्या मैं अंदर बैठा था।
ఇది ఏందో నెట్ ప్రాబ్లం వస్తుందండి.